హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. మనం ఇప్పుడు తిరుపతిలో ఉన్నామండి. తిరుపతిలో ఒక సర్కిల్ దగ్గర ఇలాంటి ఆసనాలు అవి ఉన్నాయి. ఇవి కొన్ని మనకు తెలిసినవే, కొన్ని మనకు తెలియని కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఏంటున్నాయో మీకు చూపిస్తానండి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం, నమస్కారాసనం అని ఒకటి ఉన్నదండి. నెక్స్ట్ వన్ వచ్చేసి హస్త ఉత్థాసనం, ఇలా చేయాలన్నమాట. పాదహస్తాసనం చూసారా ఎలా ఉన్నదో. నెక్స్ట్ వన్ వచ్చేసి అశ్వసంచలనాసనం, పర్వతాసనం, భుజంగాసనం, అష్టాంగ నమస్కారం, దండాసనం, అశ్వసంచలనాసనం, పాదహస్తాసనం, హస్త ఉత్థానాసనం, ప్రణవాసనం. ఇలా కొన్ని ఆసనాలు అయితే ఒక సర్కిల్లో చక్కగా ఇవి చిత్రీకరించడం జరిగింది. ఎప్పుడైనా సరే తిరుపతి వచ్చినట్లయితే ఈ statuesని చూడండి, చాలా బాగున్నాయి, చాలా ఆనందకరంగా ఉన్నాయి. నేను చూస్తానికి చాలా మంచిగా ఉందని చెప్పేసి మన వ్యూవర్స్ అందరికి కూడా ఇది చూపిస్తే చాలా సంతోషిస్తారన్న ఉద్దేశంతో నేను ఇది చేశాను. Please like, share and subscribe. Thank you for watching.